కామారెడ్డి జిల్లా బాన్సువాడలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, ప్రభుత్వ సలహాదారుడు మొహమ్మద్ షబ్బీర్ అలీ పాల్గొన్నారు. అనంతరం ముస్లిం మైనార్టీలు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో షబ్బీర్ అలీ పాల్గొన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి అమలు చేయలేదని మండిపడ్డారు. తెలంగాణ ఇచ్చినప్పుడు 10,000 కోట్ల నగదు ఇచ్చాం, ఇప్పుడు మాకు 8,40,000 కోట్ల అప్పు చిప్ప కేసీఆర్ ఇచ్చాడని మండిపడుతున్నారు. షబ్బీర్ అలీ బీఆర్ఎస్ ఓట్లు వేస్తే బీజేపీకి వేసినట్లే అన్నారు. ఇప్పుడు జరిగే ఎన్నికలకు చాలా ప్రాధాన్యత ఉంది. బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం మార్చే ప్రయత్నంలో బీజేపీ ఉందని అన్నారు.
500కు 1000 రూపాయలు చేస్తా అని 3 సార్లు తర్వాత చేసినాడు. అలాగే ఆయన ఇచ్చిన వాగ్దాన్ని ముఖ్యమంత్రిని చేస్తా అన్నాడు, దళిత్కు చేయలేదు. మనకు 3 ఎకరాలు ఇస్తా అని చేయలేదు. ముసల్మానులకు 12% రిజర్వేషన్ నహీ దియా. ఏమైంది అని. అరే బాబు, మేము తెలంగాణ నీ చేతిలో పెట్టేటప్పుడు 10,000 కోట్ల రూపాయలు నగదు ఇచ్చినాం. బంగారం తెలంగాణ ఎట్లా వచ్చింది పేరు? బంగారంతో సహా 10 కోట్ల రూపాయలు నీ చేతిలో పెట్టాం. నువ్వేం చేసినావయ్యా? మా చేతికి ఇచ్చేటప్పుడు చిప్ప ఇచ్చినావు. ఆ చిప్పలో ఏమున్నది? 8,40,000 కోట్ల రూపాయలు బాకీ పెట్టినాం. बीआरएस को यानी टीआरएस बीआरएस हो गया तो टीआरएस बीआरएस नहीं, डायरेक्ट आप बीजेपी को डाले ऐसा होता, बीजेपी को डालने वाले होते, एक सांप को पाले जैसा होता। इसीलिए आज का जो इलेक्शन है ये तारीखी इलेक्शन है। कभी मुल्क में ऐसा इलेक्शन नहीं हुआ। आज संविधान हमारे दस्तूर पे हमला हो रहा है, हमारे।